జై గురుదత్త, శ్రీ గురుదత్త. అది పద్దెనిమిది వందల ఎనభై ఒకటో సంవత్సరం డిసెంబర్ పదకొండవ తేదీ, అంటే సరిగ్గా ఇదే తేదీన చరిత్రలో ఒకసారి మనం గమనించినట్లయితే సంస్కరణోద్యమాలకి బీజాలు పడుతున్నటువంటి రోజులుగా మనం డిసెంబర్ పదకొండుని మనం మాట్లాడుకోవచ్చు. అసలు ఏం జరిగింది అనే విషయాన్ని చరిత్రలో ఒకసారి మనం పునరావృతం చేసుకుంటే, వివాహం అంటే బొమ్మలాట అనుకునే ప్రాయంలో ముక్కుపచ్చలారని బాలికలను కాసుల మీద ఆశతో చావడానికి సిద్ధంగా ఉన్న పండు ముసలి వాళ్ళకిచ్చి వివాహం చేయడం సంప్రదాయంగా చలామణి అవుతున్నటువంటి రోజులు పద్దెనిమిది వందల ఎనభై ఒకటో సంవత్సరం నాటివి. తెలిసి తెలియని ప్రాయంలో చిన్న పిల్లలు చిన్న పిల్లలు వితంతువులుగా మారినా చిన్నారుల మనోవ్యధలను కన్న తల్లిదండ్రులే పట్టించుకోని రోజుల్లో యుగ పురుషుడు కందుకూరి వీరేశలింగం పంతులు గారు వితంతు వివాహాలకు సమాజాన్ని సిద్ధం చేస్తున్న రోజులవి. ఎదురైన ప్రతి ఘటనలకు అంతే లేదు, అన్నిటినీ ఎదిరించి తాను నమ్మిన సంస్కరణోద్యమాన్ని విజయపదాన్ని చేర్చగలిగారు. కనుకనే ఆయన యుగపురుషుడయ్యారు. పద్దెనిమిది వందల ఎనభై ఒకటో సంవత్సరం డిసెంబర్ పదకొండవ తేదీన తొలి వితంతు వివాహం కృష్ణామండలం తిరువూరు డిప్యూటీ తహసీల్దార్ దర్భా బ్రహ్మానందరావు గారి నుంచి కందుకూరి వీరేశలింగం గారు ఒక లేఖ అందుకున్నారు. తిరువూరు ప్రాంతం రేపూడి గ్రామంలో గౌరమ్మ అనే పన్నెండు సంవత్సరాల బాల వితంతు ఉన్నదని, గౌరమ్మకు మారు మనువు చేయడానికి ఆమె తల్లి సుముఖంగా ఉన్నదని వీరేశలింగం గారికి ఒక లెటర్ అనేది డిప్యూటీ తహసీల్దార్ దర్భా బ్రహ్మానందరావు గారు పంపించారు. అయితే విశాఖపట్నంలో పోలీస్ శాఖలో ఉద్యోగం చేస్తున్నటువంటి గోగులపాటి శ్రీరాములు గారు వారి భార్య కాలం చేశారు. ఆయనకు కందుకూరి వీరేశలింగం గారంటే అమితమైన గౌరవము, భక్తి కూడా ఉన్నాయి. వితంతువును వివాహం ఆడడానికి ఆయన గోగులపాటి అయిన ఆ గోగులపాటి శ్రీరాములు గారు ఒప్పుకున్నారు, అంగీకరించారు. వీరేశలింగం గారు చెప్పడం ఏంటి, ఈ వార్త అంతా నగరమంతా పొక్కి పెద్ద దుమారం లేచిపోయింది. వంట మనిషి కందుకూరి వీరేశలింగం గారి ఇంటికి ఇంట్లో పనిచేసే వంట మనిషి రావడం మానేసింది. ఇంటి పురోహితుడు కూడా ఆయన గుమ్మం కూడా తొక్కలేదు. బంధువులు వీరేశలింగం గారిని ఆడిపోసుకున్నారు. ఇంకేముంది, అంతా నాశనం చేసేసాడు, ఇంకా అంతా నాశనమే అంటూ అందరూ శాపనార్థాలు పెట్టారు. ఎంతమంది శాపనార్థాలు పెట్టినా తాను వెళ్ళవలసినటువంటి త్రోవ మంచిది అనుకుని మనసులో అనుకున్నాడు ఆ యుగపురుషుడు కందుకూరి వీరేశలింగం గారు. తీవ్రమైన ఉద్రిక్త వాతావరణంలో కందుకూరి వీరేశలింగం గారి ఇంట డిసెంబర్ పదకొండు అంటే సరిగ్గా ఇదే తేదీన రాత్రి ఒక చరిత్ర సృష్టించినటువంటి, అంటే చరిత్రాత్మకమైన తొలి వితంతు వివాహం రాజమహేంద్రవరంలో వంకాయల వారి వీధిలో కందుకూరి వీరేశలింగం గారి స్వగృహంలో జరిగింది. నాడు పోలీసులు, విద్యార్థులు కందుకూరి వారికి బాసటగా నిలబడ్డారు. మహాసంక్షోభంలో వివాహం జరిగిందని కందుకూరి వారు వారి స్వీయ చరిత్రలో ఈ విషయాన్ని పేర్కొన్నారు. తర్వాత కందుకూరి వీరేశలింగం గారి ఆధ్వర్యంలో జరిగిన సుమారు ముప్పై తొమ్మిది వితంతు వివాహాల వివరాలు కూడా మనకి లభ్యమవుతున్నాయనుకోండి. వంకాయల వారి వీధిలోని కందుకూరి వారి జన్మగృహంలో డిసెంబర్ పదకొండవ తేదీన రాత్రి జరిగినటువంటి పునర్వివాహాన్ని స్మరిస్తూ అక్కడ విగ్రహాలు కూడా నెలకొల్పారనుకోండి. ఏదేమైనా సంస్కరణోద్యమానికి పద్దెనిమిది వందల ఎనభై ఒకటో సంవత్సరం డిసెంబర్ పదకొండవ తేదీన బీజాలు పడ్డాయనే మనం మాట్లాడుకోవచ్చు. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం.